హాయ్ అండి, పావు కిలో మటన్ తీసుకోవాలి. వీటి చిన్న ముక్కలుగా కోసుకోవాలి. చిన్న ముక్కలుగా కోసుకున్న మటన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీకి మూత పెట్టి బరకగా 10 సెకండ్ గ్రైండ్ చేసుకోవాలి. మటన్ ఈ మాత్రం మెత్తగా ఉంటే చాలు. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 50 గ్రామ్ ఆయిల్ వేసుకోవాలి. రెండు చిన్న ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా ముక్కలు చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ 30 సెకండ్ ఫ్రై చేసుకోవాలి. 30 సెకండ్ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మటన్ వేసుకోవాలి. వేసిన వెంటనే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పొడి పొడి చేసుకోవాలి. మటన్ బాగా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మటన్ని 1 మినిట్ ఉడకనిద్దాం. మూత పెట్టుకోవాలి. 1 మినిట్ తర్వాత మూత తెరిచి చూద్దాం. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టాలి. 1 మినిట్ కుక్ చేయాలి. 1 మినిట్ తర్వాత మూత తెరిచి 1 టీ స్పూన్ కొబ్బరి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. 30 సెకండ్ మూత పెట్టుకోవాలి. 30 సెకండ్ తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి.
చల్లుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి గ్యాస్ బంద్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకొని తినాలి. మటన్ కీమా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకునే ముందు హాఫ్ చెక్క లెమన్ పిండుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. చపాతీస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు ఇలా చేసి ట్రై చేయండి.